హలో అండి. సో నిన్న వీడియో చూసారు కదా, లగ్నపత్రిక రాసేది. సో నెక్స్ట్ ఏముంటుంది, లగ్నపత్రిక వెంటనే మనం పసుపు దంచుతాం కదా, ఆ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. నెక్స్ట్ డే దంచడానికి లేదనమాట. ఇంకా నెక్స్ట్ డే నుంచి ముహూర్తము, అదే రోజు దంచాలి అనేసి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి 2 తర్వాత ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసాం. మా హస్బెండ్ అయితే వీడియోస్ తీస్తున్నారు. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, టైం ఉన్నప్పుడు ఒకసారి చెక్ చేయండి. ఎలా డెకరేషన్ చేసాము ఏంటి అనేది మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. నా పెళ్ళప్పుడు ఇంత డెకరేషన్ లేదు, అసలు అంత టైం కూడా లేదు మాకు. 1 వీక్లోనే మా పెళ్ళి అవడం వల్ల అసలు ఏమి అంత మంచిగా అంటే సెలబ్రేట్ చేసుకోలేకపోయాం. పెళ్ళి మాత్రం చాలా బాగా జరిగింది, కానీ ఇలాంటివన్నీ ఇలా ఫొటోస్ వీడియోస్ అంత లేదు. మా చెల్లి పనుల్లో మా చెల్లి, నా పనుల్లో నేను, ఇంకెవరి పనుల్లో వాళ్ళు అప్పుడు బిజీ బిజీగా ఉన్నాం అనమాట. ఈసారి అందరూ ఉండడం వల్ల చాలా టైం దొరికింది. మా చెల్లి, వాళ్ళ హస్బెండ్, మా హస్బెండ్, మా అన్న అందరూ ఉన్నాం. అప్పుడేంటంటే మా చెల్లికి నేను చేయాలి, నాకు మా చెల్లి చేయాలి, అసలు ఇంకా టైం ఉండేదే కాదు అసలు మాకు ఇలా వీడియోస్ తీసుకోవడానికి. ఈసారి అందరం ఉన్నాం కాబట్టి చాలా మంచిగా వీడియోస్ ఫొటోస్ తీశాను. నేను ఫొటోస్ ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాను. దీనికి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉంటుంది, లేదంటే ఇక్కడ ట్యాగ్ చేస్తాను. మీకు టైం ఉన్నప్పుడు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఒకసారి చెక్ చేయండి ఫుల్ వీడియో. సో మా డెకరేషన్ ఎలా ఉంది, ఏంటి, ఎలా చేసాము అని. లాస్ట్ టైం మా చెల్లెప్పుడు చేసాం కానీ శారీ కట్టాము, అప్పుడు అంత పర్ఫెక్ట్గా రాలేదు. ఈసారి మాత్రం చాలా బాగుంది. సో ఫుల్ వీడియో చూసి కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటని. సో ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.